సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మాధురి. ఎన్నికల బాండ్లు పార్టీలకు విరాళిచ్చేందుకు ఉద్దేశించిన ప్రామిసరీ నోట్ల వంటి పత్రాలు. బీజేపీ సారథ్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం 2018లో ఈ ఎన్నికల బాండ్ల పథకాన్ని ప్రవేశపెట్టింది. భారతదేశానికి చెందిన వ్యక్తులు, సంస్థలు ఎవరైనా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాలూకు ఎంపిక చేసిన శాఖల్లో వీటిని కొనుగోలు చేసి తమకు నచ్చిన పార్టీకి విరాళంగా ఇవ్వచ్చు. ఇవి 1000 రూపాయల నుంచి 10,000, లక్ష రూపాయలు, కోటి ముఖ విలువతో ఉంటాయి. ఇక జారీ అయిన 15 రోజుల్లోపు వీటిని నగదుగా మార్చుకోవాలి. లేదంటే ఆ మొత్తం ప్రధాని జాతీయ రిలీఫ్ ఫండ్కు వెళ్తుంది. పైగా తమ వివరాలను పూర్తిగా గోప్యంగా ఉంచవచ్చు. ఇక బాండ్ల కొనుగోలుపై సంఖ్య పరిమితేమీ లేదు. ఒక్కరు ఎన్ని బాండ్లైనా కొనొచ్చు. పైగా తమ వివరాలను పూర్తిగా గోప్యంగా ఉంచవచ్చు. బాండ్లపై వారి పేరు తదితర వివరాలేవీ ఉండవు. బ్యాంకు వాటిని ఎవరికీ వెల్లడించదు. పార్టీలు 20,000కు మించిన నగదు విరాళాలను వివరాలను విధిగా బయటపెట్టాల్సి ఉంటుంది. కానీ ఈ బాండ్ల విషయంలో అలాంటి నిబంధనేది లేదు. ఎంత పెద్ద మొత్తం విరాళంగా అందినా వివరాలను ఈసీతో పాటు ఎవరికీ వెల్లడించాల్సిన పనిలేదు. ఇది పారదర్శకతకు పాతరేయడమన్నది ప్రజాస్వామ్యవాదుల ప్రధాన అభ్యంతరం. ఇక గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలన్నింటికీ బాండ్లు సేకరించే అవకాశం ఉన్నా ఇది ప్రధానంగా అధికార పార్టీలకే బాగా ఉపయోగపడుతుందన్న వాదనలు ఉన్నాయి. ఎన్నికల బాండ్ల పథకం నిబంధనలు పౌరుల సమాచారం హక్కు చట్టానికే విరుద్ధమని సుప్రీంకోర్టులో హోరాహోరీగా వాదనలు జరిగాయి. చివరికి ఈ బాండ్లు రాజ్యాంగ విరుద్ధమంటూ సుప్రీంకోర్టు గురువారం తీర్పు చెప్పింది. ఇవి అభ్యంతరాలు. బాండ్ల కొనుగోలుదారులతో సహా అన్ని వివరాలు గోప్యంగా ఉంటాయి. ఇది పారదర్శకతకు గొడ్డలిపెట్టు లాంటిది. ఇక భారీగా విరాళాలిచ్చే కార్పొరేట్ సంస్థలు సదరు పార్టీ అధికారంలోకి వచ్చాక దాని నుంచి భారీగా అనుచిత లబ్ధి పొందే ఆస్కారం చాలా వరకు ఉంటుంది. ఇది క్విడ్ ప్రోకోకు దారితీస్తుంది. పైగా ఈ బాండ్లతో అధికార పార్టీలకే అధిక ప్రయోజనం. దేశవ్యాప్తంగా అత్యధిక బాండ్లు వాటికే అందుతుండటమే ఇందుకు నిదర్శనం. మొత్తం ప్రక్రియలో ఎవరి పేరు బయటకి రాదు కనుక వ్యక్తులకు, సంస్థలకు అనుచిత లబ్ధి చేకూర్చేందుకు అధికార పార్టీలు ఇలా బాండ్లు ముసుగులో లంచాలు స్వీకరించే ఆస్కారం కూడా పుష్కలంగా ఉంది. పైగా ఈ నిధులను ఎన్నికల కోసమే వాడాలన్న నిబంధనేమీ లేదు. దాంతో వాటిని పార్టీలు తమ ఇష్టానికి ఖర్చు చేసుకోవచ్చు. దేనిపై వెచ్చించాయన్న వివరాలు కూడా ఎవరికీ చెప్పాల్సిన అవసరం లేదు. ఈ పథకం నల్లధనాన్ని మార్చుకునే పరికరంగా కూడా మారింది. దీనికి తోడు బాండ్ల కొనుగోలుదారుల వివరాలను తెలుసుకునే అవకాశం అధికార పార్టీలకు ఉంటుంది. తద్వారా సదరు వ్యక్తులను, కంపెనీలను వేధించే ప్రమాదమూ ఉంది. అత్యధిక వాటా బీజేపీదే. ఎన్నికల బాండ్ల పథకం ద్వారా 2018 మార్చి నుంచి 2024 జనవరి దాకా 16,51,008.11 కోట్ల విలువైన 28,030 బాండ్లు జారీ అయ్యాయి. ఇక వీటిలో పార్టీలన్నింటికీ కలిపి 12,000 కోట్లకు పైగా విరాళాలు అందాయి. ఎన్నికల సంఘం అసోసియేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ గణాంకాల ప్రకారం ఇందులో ఏకంగా సగానికి పైగా అంటే 55% బీజేపీ వాటాయే కావడం విశేషం. ఇక బాండ్ల ద్వారా ఆ పార్టీకి 6,566 కోట్లు సమకూరాయి. బీజేపీ మొత్తం ఆదాయంలో సగానికి పైగా బాండ్ల రూపేణా సమకూరినదే. ఇక బాండ్ల ద్వారా కాంగ్రెస్ పార్టీకి 1,123 కోట్లు రాగా ఇతర పార్టీలన్నింటికీ కలిపి 5,289 కోట్లు అందాయి. ఇది ఈనాటి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.